మీలో ఎవరైనా ఎస్ఎస్సి జీడీ జాబ్కి ట్రై చేద్దాం అనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు అయితే చూడాలి. ఫస్ట్ మనకి ఆల్రెడీ మొన్న ఎవరైతే ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయి పీఎఫ్టీ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఆల్రెడీ మనకి అడ్మిట్ కార్డ్స్ అయితే వచ్చేసాయి. ఎవరైతే ఇంకా మీ యొక్క అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోలేదో డౌన్లోడ్ చేసుకోండి. కొద్దిమందికి ఏంటంటే మీకైతే లేట్గా అయితే డౌన్లోడ్ అయితే అవుతాయి అన్నట్టు అడ్మిట్ కార్డ్స్ అనేది మీ సెంటర్స్ బేస్ చేసుకొని ఉంటుంది కొన్ని. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ట్వంటీ ఫైవ్కి ఉందనుకోండి, ట్వంటీ థర్డ్ ఈవినింగ్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మీకు ఆల్రెడీ అక్కడైతే స్క్రీన్ పైన చూపిస్తుంది అన్నట్టు. అప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, సేమ్ అక్కడే లాగిన్ అయిపోయి. ఓకే, అదొకసారి గమనించండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకెళ్లాలని చెప్పాను. ఇక వెళ్తే ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్కి మీకు సెప్టెంబర్ ఫిఫ్త్ డేట్ నుండి అక్టోబర్ ఫోర్టీన్త్ వరకు ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఉంది. సో మనం ఇప్పుడు వచ్చినటువంటి thirty nine thousand four hundred and eighty one పోస్టులకి టెన్త్ పాస్ అయిపోయిన మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇందులో C R P F, C I S F, B S F, I T B P, Assam Rifles వీటన్నిటిలో కూడా చాలా అయితే ఉన్నాయన్నట్టు. సో ఇక్కడ మనం గమనించినట్లయితే మనం ఇప్పుడు రాబోయేటువంటి నోటిఫికేషన్కి లాస్ట్ టైం నోటిఫికేషన్తో పోలిస్తే కాంపిటీషన్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది. అండ్ అదేవిధంగా పోస్టుల పరంగా కూడా మనం చూసుకున్నట్లయితే స్టేట్ వైజ్గా కూడా తక్కువగా ఉన్నాయి. సో ఇక్కడ మనము ఎంత ఎఫర్ట్స్ పెట్టాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలనేది మీరు ఒకసారి గమనించాలి. ఒకటి మాత్రం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఈసారి కనుక అంటే లాస్ట్ టైం కానీ బిఫోర్ లాస్ట్ టైం కూడా అదే చెప్పాను, అది ఆల్రెడీ గుర్తుపెట్టుకొని దాన్ని ఎక్కువగా ఫోకస్ చేసి సీరియస్గా చదివి ఉండి జాబ్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు మళ్ళీ చెప్తున్నాను, టైం అనేది చాలా వాల్యుబుల్. టైంని అయితే మీరైతే వృధా అయితే చేయకూడదు. మీరు ఏజ్ కంప్లీట్ అయిపోతే తర్వాత మీరే చాలా బాధపడతారు. అలా చాలామంది ఉన్నారు. ఈవెన్ మీరు మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా కానీ ఇప్పుడు ఏజ్ కంప్లీట్ అయిపోయింది డిఫెన్స్కి ట్రై చేయడానికి అనుకున్నప్పుడు వాళ్ళు ఏంటంటే వేరే జాబ్స్కి కూడా అంతగా ట్రై చేయలేరు అన్నట్టు. సో తర్వాత ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళడం ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. మీరు అలా అయితే కాకూడదు. సో మనకి తక్కువ ఏజ్లోనే జాబ్ సాధించాలనే విధంగా మీరు ఒక టార్గెట్ పెట్టుకున్నప్పుడు మనకి ఎస్ఎస్సి జీడీ అనేది కూడా మంచి అవకాశం. ఎవ్రీ ఇయర్ కూడా నోటిఫికేషన్ అయితే వస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు రైల్వేలో కూడా చాలా వేకెన్సీస్ ఉన్నాయి. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఎస్ఎస్సి జీడీలో జాబ్ సాధిద్దాం అనుకుంటే ఎస్ఎస్సి జీడీ స్పెషల్ కోర్స్ అనేది మనకి యూఎఫ్జే అనేది అందిస్తుంది. యూఎఫ్జే యాప్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఓన్లీ మనం ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టి మనం ఎస్ఎస్సి జీడీలో బెస్ట్ రిజల్ట్ తీసుకొస్తున్నాము. డిఫెన్స్ పరంగా ఏదైతే పారామిలిటరీ పరంగా ఎక్కువ రిజల్ట్ తీసుకొచ్చేది మనకి యూఎఫ్జే అని అన్నాడు. సో మనం ఇచ్చేటువంటి కంటెంట్ ఏంటంటే ఓన్లీ స్పెషల్ మీరు ఎస్ఎస్జీడీ అంటే ఎస్ఎస్జీడీకి మాత్రమే ఉంటాయి అక్కడ. సో మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి, మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు వినొచ్చు క్లాసెస్. మీకు పార్ట్ టైం జాబ్ చేస్తున్నా, డిగ్రీ చేస్తున్నా, బీటెక్ చేస్తున్నా, లేదా మీకు వర్క్ ఏదున్నా కానీ మీకు ఓన్లీ స్పెసిఫిక్ టైంలో వినొచ్చు. వాటితో పాటుగా మీకు ఎగ్జామ్స్ కూడా ఎప్పుడు వీలుంటే అప్పుడు అటెంప్ట్ చేసుకోవచ్చు. వాటితో పాటుగా చాప్టర్ టెస్టులు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు, స్టడీ మెటీరియల్స్ ఉంటాయి, ఇక్కడ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ స్టడీ మెటీరియల్స్ కానీ most important questions, top questions ఇస్తాం మనం. అంటే కొన్ని స్పెషల్ బ్యాచెస్ అయితే ఉంటాయి. అంటే తక్కువ టైంలో మనం ఎక్కువగా గెటింగ్ అవ్వడానికి, ఎక్కువ స్కోర్ చేయడానికి మన సూపర్ సోల్జర్ బ్యాచెస్ అయినా కావచ్చు, మ్యారథాన్ బ్యాచెస్ అయినా కావచ్చు, ఇలా మనం అయితే బెస్ట్ బ్యాచెస్ ద్వారా మీకు అయితే క్లాసెస్ ఇస్తాం అదే ఫుల్ కోర్స్లోనే. ఓకేనా? వాటితో పాటుగా మీకు ప్రీవియస్ పేపర్ ఏ ఇయర్లో వచ్చింది, ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి, ప్రతిదీ మనం డీటెయిల్స్ చెప్తాం. సో ఇవే కాకుండా మనకి ఏంటంటే లైవ్ సెషన్స్ అనేది మీకైతే బెస్ట్ రిజల్ట్ తీసుకురావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నట్టు. అండ్ హిస్టరీలో టాప్ ఫైవ్ హండ్రెడ్ క్వశ్చన్స్, పాలిటీలో టాప్ ఫైవ్ హండ్రెడ్, బయాలజీలో టాప్ హండ్రెడ్, జీకేలో ఇంకా టాప్ ఫైవ్ థౌసండ్ క్వశ్చన్స్, అలా మీకు అన్లిమిటెడ్గా మనం అయితే అప్ టు ఎగ్జామినేషన్ వరకు మీకు వ్యాలిడిటీ ఉన్న వరకు కూడా మేమైతే మీ కంటెంట్ అనేది ప్రొవైడ్ చేస్తూనే ఉంటాం. ఓకేనా? జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కావచ్చు, వెరీ అప్డేటెడ్ అయితే మీకైతే రీచ్ అవుతుంటాయి అన్నట్టు. అందరికంటే ముందుగా మీరైతే సబ్జెక్ట్ అనేది ఎక్కువగా తెలుసుకొని ప్రీవియస్ పేపర్ చేసుకొని రఫ్ అండ్ టఫ్ అయిపోయి ఎక్కువ స్కోర్ తెచ్చే విధంగానే మన యొక్క ప్రణాళిక అయితే ఉంటుంది అన్నట్టు. మీరు యూఎఫ్జీ యాప్ ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకుంటే యూఎఫ్జీ యాప్ డౌన్లోడ్ చేసుకొని seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. లేదా నేను ఆన్లైన్ అయితే పెద్దగా ఫోకస్ చేయలేను, నా ఆఫ్లైన్ కోచింగ్ కావాలి, ఇదే లాస్ట్ టైం చివరి ఏజ్, నేను ఇదే ఫస్ట్ ఈ సంవత్సరమే జాబ్ కొట్టాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఇంకా కసితోటి ఉన్నా కానీ సో మనకి ఆఫ్లైన్ కోచింగ్ కూడా రావచ్చు. మీకు డైలీ రెగ్యులర్గా ఎలా ఉంటుంది అని అంటే మనకి ఎక్స్ ఆర్మీ ఆధ్వర్యంలో రెగ్యులర్గా గ్రౌండ్ ఉంటుంది, అంటే క్లాసెస్ ఉంటాయి, మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్ ఉంటారు అక్కడ. క్లాసెస్తో పాటు చాప్టర్ why టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్, వీళ్ళ ప్రతిదీ కూడా మీకు ఏంటంటే మేము డైలీ రొటీన్గా మనకి ఇక్కడ ఏంటంటే సండేస్తో సహా గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్గా ఉంటాయి, మనకి ఈవినింగ్ స్టడీ అవర్స్ ఉంటాయి, నైట్ ఎగ్జామినేషన్స్, ఈ విధంగా ప్రాపర్గా అయితే మనమైతే ఒక షెడ్యూల్ ప్రకారం అయితే వెళ్తుంటాం. హాస్టల్ ఒకే బిల్డింగ్లో ఉంటుంది, క్లాసెస్ ఒకే దగ్గర ఉంటాయి, గ్రౌండ్ అనేది పక్కనే ఉంటుంది. మనకు అన్ని కూడా ఒకే దగ్గర సదుపాయం కల్పిస్తూ మనము బెస్ట్ రిజల్ట్ తీసుకురావడానికి కోసం మనం అయితే కృషి అయితే చేస్తున్నాం అన్నట్టు. మీరు ఎక్కువ ఎఫర్ట్స్ అయితే పెట్టాల్సి ఉంటుంది అన్నట్టు. ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా మనం ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తున్నాం. సో మీరు అది కూడా ఒకసారి అయితే గమనించండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఏ ఇన్స్టిట్యూట్లో అయినా మీరు వెళ్ళగానే మీరు అడ్మిషన్ అయితే తీసుకుంటారు. నార్మల్గా మేము మెడికల్ చెకప్ చేసిన తర్వాత ప్రాబ్లం ఏది ఉందో మీకు తెలియజేసి ఆ ప్రాబ్లం అనేది మీకు క్లియర్ చేసే విధంగా మన సొల్యూషన్ అయితే చెప్తాము. ఆ తర్వాత మీకు అయితే అడ్మిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఈ విధంగా మనమైతే ఒక అడ్మిషన్స్ అయితే తీసుకుంటాము. ఏదో నార్మల్గా రాగానే వెంటనే జాయిన్ చేసుకోవడం ఉండదు, ఫుల్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేసి ఇది మీకైతే అడ్మిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. ఏదున్నా కానీ ఫుల్ క్లారిటీగా ఉంటుంది. మీరు హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేస్తేనే ఖచ్చితంగా అయితే మీరు సక్సెస్ అవుతారు. ఓకే, అంటే అవకాశం ఉంది, ఆ ఒక్క అవకాశాన్ని యూజ్ చేసుకోండి. ఎస్ఎస్సి జీడీలో జాబ్ సాధిస్తారు ఖచ్చితంగా. ఇది ఎంతసేపు ఏంటంటే నేను కోచింగ్ గురించి చెప్పాను అనుకోవట్లేదు, కానీ నేనైతే ఒక సిన్సియర్గా ఫోకస్ చేయండి అని చెప్పేసి ఒక అలర్ట్ అయితే ఇచ్చేసాను అన్నట్టు. ఓకేనా? మీరు అది ఒక ప్లాట్ఫామ్ అనేది నా దగ్గర ఉంది, దాన్ని మీరు యూజ్ చేసుకుంటారా లేదా అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే స్పెషల్ మనం ఎస్ఎస్సి జీడీకి మాత్రమే ఇస్తున్నప్పుడు సో మీరు అది యూజ్ చేసుకుంటే ఇంకెక్కువ రిజల్ట్ అయితే తెచ్చుకోగలుగుతారు. సో ఎక్కడైనా కానీ నేను కొంత ఏంటంటే నా దగ్గర ఇప్పుడు ఏంటంటే కొంతమంది బెస్ట్ కంటెంట్ అంతా కూడా ఒక దగ్గర గ్యాదర్ చేశాను. గ్యాదర్ చేసినప్పుడు మీకు నేర్చుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ అయితే చూపించాను. అది మీరు యూజ్ చేసుకుంటే మీరు రిజల్ట్ వచ్చి జాబ్ వస్తే మీకు మంచిది, ఆ జాబ్ వచ్చిన తర్వాత నాకు కూడా మంచిదే, మంచి పేరు వస్తుంది, సంస్థ ఎదుగుదలకి మేము కృషి చేస్తాం. ఎప్పుడైనా మా రిజల్ట్ అనేది ఇంకా పెరగడితే అప్పుడు మాకు పేరు వస్తుంది తప్ప, ఇప్పుడు నార్మల్గా మీరు వేరే ఎక్కడైనా చెప్పాలి పలానా యూఎఫ్జీ బాగుంటుంది అని చెప్పాలంటే మేము బెస్ట్ కంటెంట్ ఇవ్వాలి, బెస్ట్ రిజల్ట్ తీసుకురావాలి. అప్పుడు నేను ఆ యొక్క సంస్థ ఎదుగుదలకే కదా కృషి చేయాలి. అంటే నేను బెస్ట్ కంటెంట్ ఇస్తాను, బెస్ట్ రిజల్ట్ తీసుకొస్తాను అలా అన్నట్టు. ఓకేనా? మేము రిజల్ట్ తీసుకోవడానికి ప్రయత్నిస్తాము, మీరు కూడా అలానే ప్రయత్నించాలి, అలానే కష్టపడండి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది మీకు. ఓకేనా?